ఓం గం గణపతి నమః, ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. సో ఈరోజు మనము బృహస్పతి వక్రిగతి అయి వాటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుంది. అలాగే వక్రి అని అంటే కూడా చాలామంది పలు రకాలుగా చెప్తూ ఉంటారు. వక్రి అయిపోయాడు కాబట్టి అన్ని రాశులకి ఎఫెక్ట్ ఎలాగే ఉంటుంది అని అంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే గురు అంటే గురు బృహస్పతి అయినా శని భగవానుడైనా మనకి వీళ్ళు ఏంటంటే బృహస్పతి ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. ఓకే, సో ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. అలాగే ఏమంటారు, ఈ వక్రిగతి అయినప్పుడు కూడా 4 మాసాల నుంచి 5 మాసాలు, ఒక్కోసారి 3 నుంచి 4, 3 నుంచి 5 మాసాలు టెంటేటివ్గా ఉంటాడు. సో ఈసారి మటుకు మనకి అక్టోబర్ 9వ తారీఖు నుంచి 2024 నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు మనకి బృహస్పతి అంటే సుమారు మనకి 4 మాసాలు, 4 మాసాలు కూడా రాదు. సో కొద్దిగా అటు అటు 3.5 మాసాలు లేదా కొద్దిగా ఎక్కువ పై చినుకు సో వస్తుంది. కాబట్టి చాలామంది ఏంటంటే వక్రి అని అంటే బృహస్పతి మనకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి వృషభ రాశి నుంచి మేషరాశిలోకి వెళ్ళడు, యాక్చువల్గా వెళ్తూ ఉన్నట్టుగా మనకి ఈ ఏమంటారు గ్రహాలు, నవగ్రహాలు మనకి తిరుగుతూ ఉంటారు కదా, సంచరిస్తూ ఉంటారు కదా. ఆ సంచారణలో మనకి ఎక్కడి నుంచో అది అంటారు కదా, స్కై వ్యూ అంటారు కదా. సో ఆ రకంగా అక్కడి నుంచి చూసినట్టయితే కొద్దిగా ఏమంటారు స్లోగా అయిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. సో దాన్ని మనము వక్రీకరంగా మనం పరిగణించి వాటి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా లభిస్తుందో మనము చూస్తామన్నమాట. సో ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు బృహస్పతి వక్రి అంటే గురు వక్రి అయినాడు కాబట్టి గురు భగవానుడు మనకి సరి అయిన ఫలితాలు ఇవ్వడు. వృషభ రాశి వారికైనా కానీ ఇంకా ఏ రాశి వారికైనా కానీ సరి అయిన ఫలితాలు ఇవ్వడు అనేసి చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన జాతకాల్లో కూడా కొందరికి మీరు మీరు మీ మీ జాతకాలు చూసుకోండి ఫస్ట్. మీరు మీ జాతకాల్లో చూసుకున్నప్పుడు అయితే ఏ గ్రహం వక్రి అయి ఉంది అనేసి అక్కడ మీకు ఇప్పట్లో మనకి చాలా సాఫ్ట్వేర్స్ కూడా లభిస్తాయి. లేదా మీకు తెలియదు అని అంటే ఎవరన్నా జ్యోతిష్యుల్ని సంప్రదించి వారితో మీరు కనుక్కొని గురు వక్రి లేదా శని భగవానుడు వక్రి, గురు భగవానుడు వక్రి లేదా బుధుడు వక్రి అయినాడు అని అంటే మటుకు ఇప్పుడు మనకి ఎప్పుడంటే ఈ గురు వక్రి అయినప్పుడు వీళ్ళకి ఎప్పటి నుంచో ఏదన్నా కోరిక ఉండింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ దొరకాలి, లభించాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. విద్యార్థి స్థానం నుంచి జాబ్ సిచ్యువేషన్ దాకా వెళ్ళినప్పుడు జాబ్ దొరకట్లేదు, లభించట్లేదు, చాలా ప్రయత్నం చేస్తున్నారు కానీ లభించట్లేదు అన్న వారికి, లేదా మేము జాబ్లో ఉన్నాం కానీ ప్రమోషన్ దొరకట్లేదు, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని అన్న వారికి, లేదా ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు మాకు జాబ్ నుంచి, మేము అనుకున్న ప్లేస్కి వెళ్ళాలి అని అనుకుంటే లభించట్లేదు అని అన్న వారికి, మనకి వాళ్ళ జాతకంలో గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ జాతకాలలో గురు వక్రి అయినట్టయితే వీరికి ఈ సమయంలో మంచి ఫలితాలు వస్తాయి. ఓకే, గురువు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గురువు మీ జాతకంలో వక్రి అయినట్టయితే ఇప్పుడు అక్టోబర్ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 4వ తేదీ వరకు మంచి ఫలితాలు ఇస్తారు. ఎందుకంటే మీ జాతకంలో వక్రి అయినాడు కాబట్టి ఇక్కడ వక్రి అయినప్పుడు మీకు మంచి ఫలితాలు, సత్ఫలితాలు ఇస్తాడు. సో అలాగే స్పెసిఫిక్గా కొందరు వృషభ రాశి వాళ్ళే అయి ఉంటారు, వాళ్ళకే గురు వక్రి అయి ఉంటుంది. సో వాళ్ళకు కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇలా మీరు మీరు మీ మీ జాతకాలు పరిశీలించుకొని వక్రి అయినాడు, ఏ గ్రహాలు వక్రి అయినాడో చూసుకోండి. సో ఇక్కడ మనం చెప్పినట్టుగా గురు వక్రి అయినాడు అని అంటే ఆ గురు మీ జాతకంలో వక్రి అయినాడు కాబట్టి ఇప్పుడు మనకి గురు గోచార గురువు అలాగే మీ జాతకంలో జన్మ గురువు వక్రి అయినాడు కాబట్టి మంచి ఫలితాలు. వివాహం అవ్వట్లేదు, వివాహం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సంతానం కలగట్లేదు, సంతానం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. జాబ్ దొరకట్లేదు, జాబ్ లభించే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఏమంటారు ప్రమోషను, ఇంకేదన్నా ఇతరత్ర ఎక్సెట్రా అండ్ ఎక్సెట్రా అంటాం కదా. సో అలాంటివి ఏమీ లభించట్లేదు అని అంటే గురు వక్రి అయిన జాతకులకు మంచి ఫలితాలు వస్తాయి. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చెప్పాను కదా, అది వక్రి అయిన జాతకులకే వర్తిస్తాయి. సో వక్రి అవ్వలేదు మాకు స్ట్రైట్గానే నడుస్తుంది అని అన్న వారికి వీరికి కొద్దిగా ఇబ్బంది. ఏంటంటే వీరికి ఒకవేళ వృషభ రాశి అయితే ఏమంటారు వారికి మంచి జరిగే రాశి అని అంటే ఒక్కొక్క లగ్నాలకి ఒక్కొక్క రాశులకి ఒక్కొక్క రాశులు మిత్ర రాశులు అవుతాయి, ఆ గ్రహాలు మిత్ర గ్రహాలు కూడా అవుతాయి. సో వారికి ఏంటంటే కొద్దిగా ఇబ్బంది, లేదా వారికి మిత్రగ్రహం కాదు మిత్రరాశి కాదు అని అన్న వారికి అయితే మంచి ఫలితాలే వస్తాయి. సో ఇలాగా మనము సార్ట్అవుట్ చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు మనం చూసుకొని వాటికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. సో ఇన్ జనరల్గా మనకి కాలపురుషాంగంలో వృషభ రాశిలో ఇప్పుడు మనకి గురువు వక్రి అవుతున్నాడు కాబట్టి అందరికీ చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే చక్కగా వృషభ రాశి అంటే ఏంటంటే, వృషభం అంటేనే రెండవ రాశి, కాలపురుషాంగంలో ద్వితీయ రాశి. ద్వితీయం అనంటే రెండో స్థానం అనంటే కుటుంబ స్థానం అవుతుంది. అది మనకి ఏమంటారు ధనస్థానము అవుతుంది. ధనస్థానాధిపతి అయిన శుక్రుడు మీకు గురువు కూడా చాలా చక్కగా మీరు జాతకాల్లో ఉన్నట్టయి గురువు వక్రి అయినట్టయితే కొద్దిగా ధనానికి ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి, అలాగే మనకి గురువు కూడా ధనకారకుడు అవుతాడు కాబట్టి కొద్దిగా ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. సో అలాగే ఇంకొకటి ఏంటంటే బెట్టింగ్స్ ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా, సో వాళ్ళు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అలాగే అందరూ చేసుకోవాల్సిన మంచి పరిహారం ఏంటంటే చక్కగా గురువారం శుక్రవారం, శుక్రవారం అందరూ ఏమంటారు మహాలక్ష్మి ఆరాధన చేస్తూ ఉంటారు. సో అలా శుక్రవారము గురువారము 2 వారాల్లో ఈ గురు వక్రి అయినప్పుడు చేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మహాలక్ష్మి అష్టకం చేసుకోండి అందరూ. మహాలక్ష్మి అష్టకము 3 సార్లు అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళన్నా చేసుకోవచ్చు. లేదు మాకు అంత టైం లేదు అని అంటే కేవలం ఒకటే పూట 3 సార్లు చదవండి. కేవలం పెద్దగా కూడా ఉండదు, 8 లైన్లు ఉంటాయి అంతే, 8 నుంచి 10 లైన్లు ఉంటాయి అంతే మహాలక్ష్మి అష్టకం. సో అది చదవటానికి ప్రయత్నం చేయండి. మా అంటే మీకు చూసి చదవటానికి 5 నుంచి 10 నిమిషాల కంటే ఎక్కువగా సమయం కూడా పట్టదు. సో ఇది ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే పసుపు మీకు ఆ రాశి ఇంత ఇప్పుడు అన్నీ చెప్పుకుందాం, ఏ ఏ రాశి వాళ్ళు ఎలా చేసుకోవాలో చెప్తాను. సో ఆ రాశి వాళ్ళు ఆ రంగు వస్తువులు వస్త్రాలు కూడా ఇస్తున్నట్టయితే ఒక బ్రాహ్మణుడికి లేదా మీ గురువుకి లేదా ఏమంటారు మీ ఇంటి దగ్గర ఓ దేవాలయం ఉంది అక్కడ ఉండే పూజారికి ఇస్తానంటే కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తారు. అలాగే మేము ఇవన్నీ ఏమీ చేయలేమనంటే గోవుకి అరటి పళ్ళు పెట్టండి. ఓకే, ఇది గురువారం శుక్రవారం 2 రోజులు చేస్తే మటుకు అటు ధనానికి లోటు కాకుండా అటు చదువుకి ఇబ్బంది లేకుండా ఇప్పుడు చెప్పబోయిన అని వివాహానికైనా సంతానానికైనా ఇలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా ఉంటారు.
కాలపురుషాంకంలో మనకి షష్టమ రాశి
కన్యా రాశి వాళ్ళకి. సో ఈ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే కన్యా లగ్నం తెలియని వాళ్ళకి రాశి అనుకున్నట్టయితే ఈ వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం గురువు వక్రి కాకుండా చూసినట్టయితే వృషభంలో ఉన్నాడు కాబట్టి వృషభం వాళ్ళకి 9వ రాశి అవుతుంది. ఓకే, సో వీరికి చతుర్థాధిపతి సప్తమాధిపతి గురువు 9లో సంచరిస్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ గోచార బృహస్పతి అక్కడ సంచరిస్తున్నాడు. కానీ రేపు అక్టోబర్ 9వ తారీఖు నుంచి వక్రి అష్టమంలోకి వచ్చేస్తాడు. సో చాలా కేర్ఫుల్గా ఉండాల్సిందే కన్యా రాశి వాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, షష్ఠ అష్టమ వ్యయ అధిపతులు దుస్థానాన్ని, అక్కడ స్థానాలు మనకి దుస్థానాలు అవుతాయి కాబట్టి ఆ రాశుల్లో శుభ గ్రహాలు కనుక సంచరించినట్టయితే వీరికి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు చాలా కలుగుతాయి. అవి యాక్సిడెంట్స్ అన్నా కావచ్చు, లేదా ఇంకేదన్నా రోడ్డు బస్సులు అన్నా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే అష్టమము మనకి చెప్పలేము, ఆకస్మికంగా ఏదన్నా కావచ్చు. సో చాలా జాగ్రత్త వహించాల్సిన ఈ కన్యా రాశి వారు. సో ఏం చేసుకోవచ్చు మేము అంటే మనము ఖచ్చితంగా కన్యా రాశి లేదా లగ్నం బుధుడికి అధిపతి కాబట్టి మీరు ఏంటంటే చక్కగా ఆకుపచ్చ కలర్ వస్త్రాలు వస్తువులు, అలాగే పసుపు రంగు వస్తువులు వస్త్రాలు బుధవారం అలాగే గురువారం దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకున్నట్టయితే కొద్దిగా ఏమంటారు, వీటికి నేను చెప్పబడిన చెడు కీడు మనం చెప్పద్దు, కానీ కీడెంచి మేలు చేయాలి అని కూడా అని అంటారు కాబట్టి మనం ముందరే కీడెంచి చేసి మనం మేలు చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటే చాలా బాగుంటుంది.